welcome back to my channel. Itspavanhere. Today ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చా. అనంతపూర్ డిస్టిక్ గుంతకల్ దగ్గరలో ఉన్న శ్రీ కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి వారి దేవస్థానం గురించి మీకు తెలుసా? అయితే ఈ టెంపుల్కి చాలా హిస్టరీ ఉంది. అసలు ఈ టెంపుల్ ఇక్కడ ఎవరు కట్టారు, ఇక్కడ ఎలా ప్రతిష్ఠించారు, ఎన్ని ఇయర్స్ నుంచి ఉంది, కంప్లీట్ డీటెయిల్స్ అన్ని తెలుసుకోవాలని ఉందా? అయితే వీడియో ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియో చివరిన ఒక క్వశ్చన్ అడుగుతా, అది ఎంతమందికి తెలుసో కమెంట్ చేయండి. Let's go into the video. టెంపుల్కి వెళ్ళడానికి చూసుకున్నట్టయితే మనకి మెయిన్ ఎంట్రన్స్ ఇలా కనిపిస్తుంది. అండ్ ఓవరాల్గా చూసుకున్నట్టయితే టెంపుల్ అవుట్ సైడ్ వ్యూ మనకి ఇలా కనిపిస్తుంది. హిస్టరీలోకి వెళ్ళినట్టయితే ఈ ఆలయంలోని ఆంజనేయ స్వామి విగ్రహాన్ని విజయనగర సామ్రాజ్య చక్రవర్తి శ్రీకృష్ణ దేవరాయలు గురువైన శ్రీ వ్యాసరాయలు వారు 16వ శతాబ్దంలో ప్రతిష్ఠించారట. అయితే ఒకసారి వ్యాసరాయలు వారు చిప్పగిరి భోగేశ్వర స్వామి టెంపుల్లో నిద్రిస్తుండగా హనుమంతుడు ఆయన కలలో కనిపించి తాను ఒక ఎండిన వేప చెట్టు కింద భూమిలో ఉన్నారని చెప్పాడట. అయితే మరుసటి రోజే వ్యాసరాయలు వారు ఆ ప్రాంతానికి వెళ్ళగా ఆయన రాకతో ఎండిన వేప చెట్టు చిగురించింది. అక్కడ భూమిని తవ్వగా 10 అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం కనిపించింది. అయితే ఈ విగ్రహంలో స్వామివారు కుడి కన్నుతో మాత్రమే మనకి స్పష్టంగా కనిపిస్తారు. భక్తులను తన తీక్షణమైన దృష్టితో చూస్తూ వారి కష్టాలను తొలగిస్తారని ఇక్కడ భక్తుల నమ్మకం. అందుకే ఈ స్వామికి నెట్టికంటి ఆంజనేయ స్వామి అని పేరు వచ్చింది. వన్స్ మనం ఆలయంలోకి ఎంటర్ అవ్వగానే ఆలయ ముఖద్వారం మనకి ఇలా కనిపిస్తుంది. తరువాత మీరు ప్రదక్షిణ చేసేటప్పుడు హనుమాన్ చాలీసాతో ఉండే హనుమాన్ ఫొటోస్ ఆ టెంపుల్ చుట్టూ ఉంటాయి. అండ్ ఇదే టెంపుల్లోనే రామసేతుకు వాడిన రాయి కూడా నీళ్ళలో తేలడం మీరు చూస్తారు. ఇక్కడ కనిపిస్తున్న పాదరక్షలు వాటంతటా అవే అరిగిపోతాయంట. అండ్ ఇక్కడ జనాల నమ్మకం ఏంటంటే స్వామివారు ఆ పాదరక్షలు ధరించి ఊరి మీదకు విహారయాత్రకు వెళ్తారట. మొక్కుబడి ఉన్న వాళ్ళు ఇక్కడ స్వామివారికి పాదరక్షలు చేయించి ఇస్తూ ఉంటారు. వన్స్ దర్శనం కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చాక నేను కూడా ఇక్కడ మ్యాండేటరీగా ఒక సెల్ఫీ తీసుకున్నా. మ్యాండేటరీ అని ఎందుకంటున్నానంటే చాలా మంది ఇక్కడ దర్శనం కంప్లీట్ చేసుకున్నాక ఇక్కడ ఒక సెల్ఫీ కానీ ఫోటో కానీ ఖచ్చితంగా దిగే వెళ్తారు. టెంపుల్కి రైట్ సైడ్ కళ్యాణ కట్ట ఉంటుంది. గుండు చేయించుకోవాలనుకునే వాళ్ళు ఇక్కడే గుండు చేయించుకొని వెళ్తారు. రీసెంట్గా మన ఏపీ గవర్నమెంట్ ఈ టెంపుల్కి ఆన్లైన్ బుకింగ్ కూడా తీసుకొచ్చింది. మనకి దర్శనం కానీ దగ్గరలో రూమ్స్ కానీ ఈ నంబర్ ద్వారా బుక్ చేసుకోవచ్చు.
చాలా మందికి తెలీదు కసాపురం బ్యాక్ సైడ్ బాలాంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉందని. చూడ్డానికి ఈ టెంపుల్ చెట్టుతో కప్పబడి ఉంటుంది. అయితే ఈసారి ఎప్పుడైనా కసాపురంకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ బాలాంజనేయ స్వామిని దర్శించుకొని వెళ్ళండి. వీడియో స్టార్టింగ్లో ఒక క్వశ్చన్ అడుగుతానని చెప్పాగా, అదేంటంటే హనుమాన్ వాహనం ఏంటో మీకు తెలిస్తే కమెంట్ చేయండి.